బాబు ఐదు మంది వస్తారు, ఐదు మంది లాస్ట్లో. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మూడోసారి నా మీద నమ్మకంతో విశ్వాసంతో అభ్యర్థిగా ఎంపిక చేసి బీ ఫారం అందజేసినందుకు ఆయనకు నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చేది విజయ్
ఈరోజు సాధారణంగా ఐదు మండలాలు ఉన్నాయి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి. ఐదు మండలాల నుంచి ఐదు మంది సామాజిక ప్రతినిధులను తీసుకువెళ్ళడం అనేటువంటిది నాకు ఆనవాయితీ.
డౌన్ చేయి,
రెండు వేల పద్నాలుగు నుండి అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాను. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా పొదలకూరు మండలం నుంచి అభ్యర్థిగా నేను వెళతాను.
డౌన్ చేయి.
మనుబోలు మండలం నుంచి నా సోదరి ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్ కంచి పద్మమ్మ నాతో పాటు నామినేషన్లో పాల్గొనడం ఆనవాయితీ. వెంకటాచలం నుంచి నా బీసీ సోదరుడు నందుల వెంకటేష్ శాస్త్రి గారు, ముత్తుకూరు నుంచి నా ముస్లిం మైనారిటీ సోదరుడు బషీర్ గారు, తోటపల్లిగూడూరు నుంచి నా ఎస్సీ సోదరుడు ధనుంజయ, మేము వెళ్ళి ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. ప్రజలు తప్పనిసరిగా ఈరోజు సాధారణంగా సాదాసీదాగా నామినేషన్ వేస్తామని ర్యాలీలకు కానీ ఎటువంటి అనుమతులు కూడా తీసుకోలేదు. సభకి సమావేశానికి కూడా పాపం చాలామంది అన్నారు ర్యాలీకి అనుమతి తీసుకుని ఉంటే బాగుండేది, మాట్లాడుంటే బాగుండేది అనేది. ఎందుకంటే ప్రతిసారి కూడా సాధారణంగా నామినేషన్ వేయడం ఆనవాయితీ. కానీ ఈసారి ఊహించిన దానికన్నా సమాచారం అందుకొని తెలుసుకొని స్వచ్ఛందంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం నుంచి భారీగా ప్రజలు తరలి రావడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.